Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో మన యాష్ సార్ దగ్గర సిస్టమ్ అంతా రెడీగా ఉందా, ఆయన నిజంగా లాంచ్ చేయడానికి రెడీగా ఉన్నారా లేదా అన్నది ఆల్రెడీ గతంలో ఒక 2 months back కూడా మీకు ఒకసారి కన్ఫర్మేషన్ ఇచ్చాను. అలాగే రీసెంట్గా యాష్ సార్ నుంచి కూడా దిలాన్ సార్ ద్వారా మనకైతే కన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఒకసారి క్లియర్గా మనమైతే మాట్లాడుకుందాం. ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్లో మన యాష్ సార్ దగ్గరికి సిస్టమ్ అనేది వెళ్ళిందా లేదా, వెళ్తే ఎప్పటికల్లా లాంచ్ చేసే అవకాశం ఉంది, ఇవన్నీ మనం అనేది ఒక ఎస్టిమేషన్ ప్రకారం మనం అయితే చెప్పుకుందాం, ఓకేనా. అలాగే క్రిప్టో కరెన్సీ పేరుతో ప్రజెంట్ అయితే 2% అంటే మీరు ఎంత పెట్టినా సరే ప్రతిరోజు 2% అమౌంట్ వస్తుంది. ట్రేడింగ్ చేస్తారు, ట్రేడింగ్ ద్వారా మీకు 2% వస్తుందని కొన్ని రకాల స్కీములు స్కాములు అయితే దగ్గరలోకి వచ్చినాయి. వాటి గురించి కూడా మాట్లాడదాం, ఎందుకంటే పర్సనల్గా నా దగ్గర కూడా చాలా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి వాటి గురించి కూడా మాట్లాడదాం. అలాగే నేను ఒక హెల్త్ ప్రోడక్ట్ గురించి చేయాలనుకుంటున్నాను, దానికి మీకు కన్ఫర్మేషన్ అనేది కావాలి. హెల్త్ ప్రోడక్ట్ గురించి ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తున్నాయి, డబ్బుతో పాటు మంచి హెల్త్ అనేది ఖచ్చితంగా వస్తుంది. దాదాపు 1 year బట్టి నేనైతే గమనిస్తున్నాను అనమాట, చాలా మంచి పేరు అవుతుంది. కాబట్టి చేయాలా వద్దు అనేది కూడా కింద ఎస్ అని చెప్పండి, ఓకేనా. ఇంకా మన టాపిక్లోకి వెళ్దామండి. టాపిక్కి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, అలాగే ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. నిన్న మనం వీడియోలో ఒకటి చెప్పాము, ప్రజెంట్ MLM కాన్సెప్ట్లు చేయాలంటే ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, ఎంతమందికి లేదు అని. దాదాపు 60% దాకా ఎస్ అన్నారు, 40% దాకా నో అన్నారు. కాబట్టి మీకు గౌరవం ఇచ్చి నేనైతే ఎటువంటి MLM concept చేయకూడదని మ్యాక్సిమం అనుకుంటున్నాను. 99% నేనైతే వాటి జోలికి వెళ్ళకూడదని అనుకుంటున్నాను అనమాట. కాబట్టి ఏదైనా సరే అఫిలియేట్ సిస్టమ్ అంటే ఏదైనా ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీ ఉంటే ఖచ్చితంగా చేద్దాం, అది కూడా జెన్యూన్ అనుకోండి, మీకు రూపాయి వస్తుంది, దానివల్ల మీకు కూడా బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఆ రకమైంది నేను చేయాలనుకుంటున్నాను, అది హెల్త్ పరమైంది, దాని గురించి మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఎస్ అని చెప్పి పెట్టండి, ఓకేనా. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి యాష్ సార్ దగ్గరికి నిజంగానే సిస్టమ్ అంతా వెళ్ళిపోయిందా లేదా, ఇది చాలామందికి డౌట్ ఉంది. ఒకవేళ వెళ్తే ఆయన ఎందుకు లాంచ్ చేయట్లేదు, మరి వెళ్ళినప్పుడు ఈ పాటికి లాంచ్ చేయాలి కదా, మరి ఎందుకు లాంచ్ చేయట్లేదు, ఈ డౌట్ కూడా మీ అందరికీ ఉంటుంది. ఒకవేళ లాంచ్ చేయాలనుకుంటే ఒక డేట్ అనేది పర్టికులర్గా చెప్పొచ్చు కదా, మళ్ళీ సంవత్సరం కాదు 6 నెలలు కాదని ఈ కన్ఫ్యూజన్ ఎందుకు చేస్తున్నారన్న డౌట్ కూడా కొంతమంది ఫౌండర్స్కి అయితే ఉంది. ఈ మూడింటికి నేను ఒక క్లారిటీ అయితే మీకు ఇవ్వబోతున్నాను. రియాలిటీ పరంగా మనకు ఒక న్యూస్ అనేది గతంలో వచ్చింది, ప్రతిదాన్ని తవ్వుకుంటేనే క్లారిటీ వస్తుందండి, లేకపోతే రాదు. కొంతమంది ఫేక్ యూట్యూబర్స్ అంటే క్వీన్ ఆఫ్ కర్మ ఒకటి, రికవరీ రోబోట్ అని, అలాగే హిందీలో కూడా ఒక ఛానల్ ఉందన్నమాట. మనోడు ఏంటంటే ఆన్పేస్లో ఫౌండర్గా ఉన్నప్పుడు కంపెనీ మీద నమ్మకం లేక రీఫండ్ పెట్టుకున్నాడు, డబ్బులు కూడా వచ్చేసినాయని అతనే చెప్పాడు, హిందీ వాడు, ఓకేనా. కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా 3 years బట్టి కంపెనీని ఏదో రకంగా వాళ్ళిద్దరు ఏదైతే చెప్తారో దాన్ని తీసుకొచ్చి ఇందులో చెప్తాడనమాట. ఈ రకంగా చేసినప్పుడు మనకు ఒక డౌట్ అనేది క్రియేట్ చేశాడు, ఏంటి ఆన్ ప్యాసు అనే పేరుతో ఇక రాదు, ఆన్ ఫ్యూజెంట్ అనే పేరుతో వస్తుందని. దాని గురించి కూడా దిలాన్ సార్ ఒక క్లారిటీ అనేది మనకి ఇచ్చారు. ఏ పేరుతో వచ్చినా సరే అది మన కంపెనీయే, దాంట్లో వాల్యూ అనేది మనకు సపరేట్గా ఉంటుందని. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ ఫ్యూజ్ అంటేనే మనకు ఒక 4 months back అయితే ఓఎస్ లాగిన్ అయ్యేటప్పుడు అయితే కనిపించింది. కానీ దాని తర్వాత నుంచి మళ్ళీ omail.ai అనే కనిపించింది అన్నమాట. కాబట్టి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో నిజంగా పేరు మార్చి తెస్తారా లేదనేది కూడా అక్కడ బ్యాక్గ్రౌండ్లో దానిపై చర్చ జరుగుతూ ఉండొచ్చు. ఇది కూడా కారణం అయి ఉండొచ్చు కదా. ఎందుకంటే మనకి ఎస్ఈసి కేసు అనేది పడింది, అందరికీ తెలిసింది. యూఎస్లో ఎస్ఈసి కేసు పడడం వల్ల కొన్ని రకాల ట్రాన్సాక్షన్స్కి వాళ్ళైతే నిబంధనలు విధిస్తారు. అంటే వెళ్ళకూడదు, ట్రాన్సాక్షన్ వెళ్ళకూడదు, డబ్బులు తీసుకోకూడదు అని కొన్ని రకాల నిబంధనలు అయితే ఎస్ఈసి కేసు పడిన వాళ్ళు చేయాల్సి ఉంటుంది. అది యూఎస్ఏ పరంగా జరిగింది కాబట్టి మిగతా దేశాల్లో చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మనకైతే మనకు దుబాయ్ ద్వారా ప్యాకేజీలు కట్టించుకోవడం, అలాగే కొంతమందికి విత్డ్రాలు ఇవ్వడం కూడా జరిగింది. ఎప్పుడు గతంలో 1 year back గురించి చెప్తున్నాను మొత్తం, ఓకేనా. అప్పుడు ఇలా జరిగినప్పుడు కొంతమంది ఏం చేశారు, ఎవరైతే బంగ్లాదేశ్కు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు సపరేట్ సపరేట్గా ఒకే క్రెడిట్ కార్డు మీద వందల అకౌంట్లు ఓపెన్ చేయడం, ఫేక్ క్రెడిట్ కార్డుల ద్వారా ఓపెన్ చేయడం వల్ల అక్కడున్న బ్యాంకు కూడా కొంచెం ఇబ్బంది పెట్టింది. దాన్ని మన వాళ్ళు సాల్వ్ చేశారనుకోండి, దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అలాగే పేమెంట్ స్ట్రక్చర్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అంటే మనం ఎంత స్పీడ్గా ముందుకు వెళ్ళాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఇబ్బంది అనేది రావడం, మనం బ్యాక్ స్టెప్ వేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో నిజంగా మన యాస్టర్ దగ్గర సిస్టాలని వెళ్ళినాయి అంటే, నేను ఆల్రెడీ చెప్పాను కదండి, 2 months back కూడా నేను చెప్పాను, నవంబర్ ఎండింగ్ కల్లా యాస్టర్ దగ్గరికి ఆల్రెడీ ఓఎస్ వెళ్ళిందని మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. అప్పట్లో నేను మీకు చెప్పాను, కన్ఫర్మేషన్ కాదు కానీ ఇన్ఫర్మేషన్ అని. కానీ మ్యాక్సిమం చాలామంది అయితే అదే చెప్తున్నారు కాబట్టి అది మనం కన్ఫామ్గా అనుకోవచ్చు, ఓకేనా. అలాగే రెండోది మన క్లూ ఎక్కడి నుంచి వచ్చిందంటే దిలాన్సర్ నుంచి ఓ కనెక్ట్ లోడింగ్ అని వచ్చింది. లోడింగ్ అంటే ఏంటి, ఓఎస్ రెడీ అయిపోయిన తర్వాత దాంట్లోకి ఇంటిగ్రేషన్ చేసి దానిపైన వర్క్ చేస్తుందని మనం లోడింగ్ అంటాం, అంతే కదండి. కాబట్టి దానిపైన కూడా వర్క్ బ్యాక్గ్రౌండ్లో జరుగుతూ ఉండొచ్చు. అంటే ఓఎస్ పక్కన ఓఎస్ నుంచి అలాగే ఓ కనెక్ట్ నుంచి, అది ఎవరి దగ్గర ఉన్నాయంటే యాసర్ దగ్గరే ఉన్నాయి. యాసర్ నిన్న కూడా హింట్ ఇచ్చారు కదా దిలాన్ సార్కి, ఏంటి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను దుబాయ్ కానీ హైదరాబాద్ కానీ అప్పట్లో గతంలో కొంతమంది నుంచి కొన్ని రకాల ఇబ్బందులు పడ్డాం కాబట్టి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మొత్తం సిస్టమ్ అంతా నా దగ్గరికి తెచ్చుకొని నేను నా కొత్త టెక్ టీంతో వర్క్ చేపిస్తున్నాను, వర్క్ కూడా మంచిగా జరుగుతుంది, మనం ఖచ్చితంగా బిగ్గర్గాను బెటర్గాను వస్తాము అని చెప్పారు. అంటే ఇన్ని రకాల క్లారిఫికేషన్స్ అనేవి మనకు వచ్చినాయి ఆల్రెడీ. కానీ ఇక్కడ ఒక మిస్టేక్ అనేది మాత్రం ఎప్పుడు జరుగుతుంది మన తెలుగు రాష్ట్రాల్లోని హిందీ రాష్ట్రాల్లోని ఎక్కడైనా సరే, డేట్స్ మాత్రం మనం కొద్దిగా మనస్ఫూర్తిగా చెప్పలేకపోతున్నాం. ఎందుకు చెప్పలేకపోతున్నాం అంటే నిజంగా యాస్టర్ దగ్గర సిస్టమ్ వెళ్ళింది, బ్యాక్గ్రౌండ్లో వర్క్ జరుగుతుంది. కానీ ఇక్కడ నేను చెప్పిన 3 కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయి అంటే పేమెంట్ స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ కావాలి, ఎస్ఈసి వాళ్ళకి దీనికి ఇబ్బంది లేకుండా ఉండాలి, అంటే ఎస్ఈసి కేసు వల్ల మనకి పేమెంట్ స్ట్రక్చర్ ఇబ్బంది లేకుండా ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ మన యాస్ సార్ కూడా గతంలో అంటే 2 months back కూడా ఎస్ఈసి కేసు గురించి చెప్పారు, లీగల్ టీం గట్టిగా నిలబడుతుంది, ఎస్ఈసి కేసు మీద పోరాడుతుంది, త్వరలో విజయం మనదే అన్నట్టుగా ఆయన చెప్పారు. కానీ దానిపై పూర్తి క్లారిటీ అనేది ఇంకా మనకి రాలేదన్నమాట, ఓకేనా. ఎస్ఈసి కేసు పరంగా కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటిపైన ఆల్రెడీ లీగల్ టీం పోరాడుతుంది కాబట్టి అదొకటి. రెండోది ఏంటంటే నిజంగా పేరు మార్చి తెస్తారా లేదా అనేది ఇది ఒక కన్ఫ్యూజన్ ఉందన్నమాట. ఇంకా మూడోది పేమెంట్ స్ట్రక్చరు మనకి మంచిగా తయారవ్వాలి. అలాగే ఓ కనెక్ట్ కానీ ఇవన్నీ కూడా గతంలో లాగా డేటా ఎక్కువ కన్జ్యూమ్ అవడం కానివ్వండి, లేకపోతే దానికంటూ ఒక అప్లికేషన్ లేకపోవడం కానివ్వండి, కొన్ని రకాల ఇబ్బందులు అనేవి ఉన్నాయి. ఆ ఇబ్బందులు లేకుండా కూడా ఉండాలి. అందు గురించి ఇప్పుడు యాస్ సార్ ఏం చేస్తున్నారు, ప్రతిసారి మనకి ఏదో ఒక విధంగా దాన్ని మనకి ఇచ్చి, అంటే గతంలో లాగా ఒక డెమో వర్షన్ ఇచ్చి మళ్ళీ మనతో టెస్ట్ చేపిస్తుంటే దాన్ని కూడా కొంతమంది ఏదో రకంగా ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారు అనమాట. అంటే మనం అంటే మనం కాదు, బయట వ్యక్తులు కూడా చాలామంది పడిన వాళ్ళు ఉంటారు కదా, కంపెనీ పడిన వాళ్ళు, దాంట్లో ఏ ఒక రకమైన ఇబ్బందులను క్రియేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి దాన్ని కంప్లీట్ అయిన తర్వాత ఆయన తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు అనమాట. కాబట్టి 2024 అక్టోబర్లో మనకు ఓఎస్ అనేది వచ్చినా సరే ఇప్పుడు దాకా దాంట్లో గొప్పగా చెప్పుకునే అప్డేట్స్ అనేవి రాకపోవడానికి గల కారణం అయితే ఇదే. ఓకేనా, మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి యాస్ సార్ ప్రయత్నం అయితే యాస్ సార్ చేస్తున్నారు. ఓకేనా, ఆయన ప్రయత్నం అయితే ఎప్పుడు ఆయన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ దేవుని సపోర్ట్ ఆయనకు ఉండాలి, ఆ దేవుడు త్వరగా ఆయనతో పని చేయించాలి, త్వరగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా మనమైతే కోరుకుందాం. ఓకేనా, కాబట్టి నేను నా మనసులో అనుకున్నది ఏంటంటే, నేను ఆల్రెడీ 2 రోజులు బట్టి చెప్తున్నాను, ఈరోజు కూడా అదే చెప్తున్నాను అనమాట. ఉగాది రంజాన్ కల్లా మనం అనుకున్న విషయాలన్నీ జరగాలి. అంటే ఉగాది ఆ రోజు జరిగినా హ్యాపీ, లేదా ఆ రోజు జరిగినా హ్యాపీ అన్నమాట. జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. పర్టికులర్గా ఒక డే టు టైం అనేది ఎవరు కూడా చెప్పలేము. ఎందుకంటే యాస్ సార్ దగ్గరికి వెళ్ళింది ఇవన్నీ కరెక్టే, కానీ ఆయన నోటి నుంచి రాకుండా మనమైతే చెప్పలేము. ఒకవేళ చెప్పినా సరే కొన్నిసార్లు అది అటు ఇటు అవ్వడం మాత్రం పక్క. ఎందుకంటే నవంబర్లో ఆయన దగ్గరికి వెళ్ళిందని తెలుసు, నవంబర్లో వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు చాలామంది, కానీ కొన్ని రకాల ఇబ్బందులు రాలే. డిసెంబర్లో అలాగే అనుకున్నాం, రాలేదు. జనవరిలో అలాగే అనుకున్నాము, అప్పుడు కూడా కొన్ని రకాల ఇబ్బందుల వల్ల రాలే. కాబట్టి యాస్ సార్ నుంచి కన్ఫర్మేషన్ వచ్చేదాకా మనమైతే ఏం చేయలేం. కానీ ఆయన ఒక కన్ఫర్మేషన్ అయితే ఒకటి ఇచ్చారు మనకి, ఏంటి 6 నెలలు అయితే పట్టదన్నారు. గతంలో మనకు ఓఎస్ వచ్చినప్పుడు కూడా plan A, plan B, plan C అనే టైపులో మనకు కొన్ని చెప్పారు. అప్పుడు కూడా 6 నెలల దాకా ఎస్టిమేషన్ చెప్పారు, కానీ 2 నెలల లోపే మనకు ఓఎస్ బ్యాక్ వచ్చిందన్నమాట. కాబట్టి ఈ రకంగా కూడా మనం అనుకున్నట్టయితే నేను మార్చి ఎండింగ్ అలా వస్తుందని నేనైతే అనుకుంటున్నాను, నా పర్సనల్గా అనుకుంటున్నాను. ఒకవేళ ముందు వస్తే ఇంకా చాలా చాలా హ్యాపీ నేను కూడా, ఎందుకంటే నేను కూడా డబ్బుల కోసం చాలా ఇబ్బందులు ఉన్నాను, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా డబ్బుల కోసం చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకున్నాను. సిస్టమ్ అయితే యాస్ సార్ దగ్గరికి వెళ్ళడం చాలా రకాలుగా నాకైతే కన్ఫర్మేషన్ వచ్చింది, కానీ నేను మాత్రం మీకు ఇన్ఫర్మేషన్ అని మాత్రమే చెప్పగలను. ఓకేనా, కాబట్టి అర్థం చేసుకోండి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ పనులు మీరు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండండి. ఈ టైంలో మనకు కావాల్సింది ఏంటంటే హెల్త్. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత డబ్బు సంపాదించినా, ఏం చేసినా సరే అనారోగ్యంతో ఇబ్బంది పడినప్పుడు మనం దాన్ని ఎంజాయ్ చేయలేమన్నమాట. కాబట్టి హెల్త్ పరంగా ఒక డ్రింక్ అనేది చాలా ఫేమస్ అవుతుంది. దాదాపు 1 ఇయర్ బట్టి నేను చూస్తున్నాను, దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను నేను కూడా.
దాన్ని మీరు ఒకసారి వాడి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మీరు దాంట్లో ఐడి తీసుకోవచ్చు, తెలుస్తుంది కదా ముందు అసలు ఎలా ఉందనేది. ఆ రకంగా తీసుకోవచ్చు, దానివల్ల అమౌంట్ వస్తుంది, ప్లస్ దానివల్ల మీకు ఆరోగ్యం ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద ఎస్ అని చెప్పండి, దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. అదేవిధంగా ఈ క్రిప్టో కరెన్సీ మాయ అనేది మామూలు మాయ కాదండి. నేను ఆల్రెడీ గతంలో అంటే ఆన్పేస్లో జాయిన్ అవ్వకముందు ట్రానెక్స్ అని చెప్పి ఒక దాంట్లో పెట్టుబడి పెట్టడం జరిగింది. దాంట్లో కూడా సేమ్ కాన్సెప్ట్, ఎంత అమౌంట్ పెట్టినా సరే 2% ప్రతిరోజు వస్తుందన్నమాట. అంటే కేవలం 50 రోజుల్లోనే మన అమౌంట్ మనకు వస్తుంది. కానీ ఇలాంటిది ఒకటి అలవాటు చేస్తారు వాళ్ళు. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే ఒక 10,000 పెట్టామనుకోండి, ప్రతిరోజు మనకైతే వాళ్ళు 200 ఇస్తామని చెప్తారు. అంటే 10,000కి రోజుకి 200 అంటే నెలకి 6,000. అంటే కేవలం 50 రోజుల్లోనే మనం పెట్టిన అమౌంట్ మనకు వస్తుంది. ఓకే, మంచిదే. ఈ కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే ఎవరైతే స్టార్టింగ్లో జాయిన్ అయ్యారో, అంటే కంపెనీ స్టార్టింగ్ అయినా మొదట్లో జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ మంచి లాభాలు అయితే ఖచ్చితంగా తెస్తుంది. ఓకేనా? ఏ కంపెనీ ఇలాంటి కంపెనీలు ఏంటంటే ఖచ్చితంగా ఈ 2% ఇవన్నీ వచ్చే కంపెనీలు స్టార్టింగ్లో ఖచ్చితంగా తెస్తాయి. అలాగా ఒక 6 నెలలు, 7 నెలలు, సంవత్సరం దాటిన తర్వాత కొద్ది కొద్దిగా మనకి విత్డ్రాలు ఇవ్వడం స్లో చేయడం, అంటే కంపెనీ ఎత్తే టైం మాట అది. విత్డ్రాలు ఇవ్వడం స్లో చేయడం, మళ్ళీ ఏదో కంప్లైంట్ వచ్చిందని చెప్పడం, సర్వర్స్ డౌన్ అయ్యాయని చెప్పడం, డేటా సెంటర్ పోయిందని చెప్పడం, ఇన్ని కారణాలు చెప్పి మన దగ్గర దోచుకున్న డబ్బులు, అంటే ఎవరైతే లాస్ట్లో ఎక్కువ మంది జాయిన్ అవుతారు, అంటే స్టార్టింగ్ కాబట్టి మహా అయితే 10,000 మంది 20,000 మంది జాయిన్ అవుతారు, డబ్బులు తీసుకుంటారు, హ్యాపీగా ఫీల్ అవడంతో పాటు పక్కన వాళ్ళు కూడా జాయిన్ చేపిస్తారు. అలాగా జనాభా పెరుగుతుందన్నమాట. జనాభా పెరిగి పెరిగి వాళ్ళు ఒక 20 లక్షల మందో 30 లక్షల మంది అయిన తర్వాత వాళ్ళకి హ్యూజ్ అమౌంట్ అనేది వస్తుంది ఆ కంపెనీకి. అప్పుడు సడన్గా టక్మని చెప్పి షట్ డౌన్ చేసేస్తారు. ఎందుకంటే వాళ్ళు లీగల్గా పర్మిషన్ తీసుకునేది కూడా కేవలం 1 ఇయర్ మాత్రమే. ఓకేనా? ప్రజెంట్ అయితే మన చెప్పాను కదా నిన్న, మన పెద్ద పెద్ద లీడర్స్ కొంతమంది కూడా ఇటువంటి కాన్సెప్ట్లో పెట్టారు, నన్ను కూడా పెట్టమంటున్నారు. నాకైతే ప్రజెంట్ పూర్తి ఇంట్రెస్ట్ అయితే దాని మీద లేదు, ఎందుకంటే అది పోయిద్దని నాకు డౌటే. ఎందుకంటే ఇలాంటి వాటిల్లో ఒక 3-4 వాటిలో నేను కూడా పోగొట్టుకున్నాను కాబట్టి వాటి మీద పూర్తి ఇంట్రెస్ట్ లేదు. కానీ హెల్త్ పరంగా మాత్రం నాకు ఇది ఇంట్రెస్ట్ ఉంది. పైగా ఇదేంటంటే ప్రోడక్ట్ మనకు కనిపిస్తుంది, అంతేగాని ఇదేదో మాటలు చెప్పి డబ్బులు తీసుకునేది కాదు. ప్రోడక్ట్ మన చేతికి వస్తుంది, దాన్ని సేల్ చేసుకుని డబ్బులు చేసుకోవచ్చు. ఓకేనా? ఈ రకంగా ప్రయత్నం చేద్దాము. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎస్ అని చెప్పండి, ఏంటంటే మన హెల్త్ పరంగా చేసే వీడియో కోసం. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.